Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో కవయిత్రి, లైఫ్ కోచ్, ఆధ్యాత్మికవేత్త శ్రీ డాక్టర్ డిఎల్కే దుర్గ గారు ఉన్నారు. దుర్గ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు, చాలా సంతోషం.
దుర్గ గారు, ఆంధ్రప్రదేశ్లో ఆణిముత్యము అంటారు, అలాంటి తరిగొండ వెంగమాంబ గారి గురించి మీరు ఏం చెప్తారో వినాలని ఉందండి.
మనం అందరం తిరుపతిలో తరిగొండ వెంగమాంబ సత్రం అని అన్నదాన సత్రం చూస్తామండి. ఆవిడ ఎంత గొప్ప మహిమాన్వితురాలంటే, ఆవిడ తరిగొండ అని చిన్న గ్రామంలో పుట్టారు.
తరిగొండ అన్న చిన్న గ్రామం.
చిన్న గ్రామంలో 3 సంవత్సరాల వయసు నుంచి కూడా.
ఎప్పుడు పుట్టారండి?
1730లో
1730లో పుట్టారు.
పుట్టారు. ఆవిడ ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి నామస్మరణ, ఆయన్నే కీర్తించడం, ఆయన బొమ్మనే చూసుకోవడం, ఎప్పుడు ఆయనలో లీనమై మాట్లాడడం చేస్తూ ఉండేవారు.
ఆమె ముత్యాల హారతి అద్భుతమైన హారతి కదండి.
ముత్యాల హారతి. ఈ ముత్యాల హారతికి ఒక చిన్న సంఘటన ఉందండి. తరిగొండ వెంగమాంబ గారు చిన్నప్పటి నుంచి దైవభక్తితో ఉండి ఆవిడ వెంకటేశ్వర స్వామి నా దైవము, నా భర్త అని అనుకుంటూ ఉండంగా ఆవిడకి ఒక రోజున వాళ్ళ నాన్నగారు సుబ్రహ్మణ్య దీక్షితులు గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన నరసింహ మంత్రాన్ని ఉపదేశిస్తారు.
నరసింహ మంత్రం.
ఆవిడ అది వేల సార్లు, కోట్ల సార్లు ఆ మంత్రాన్ని చేస్తారు. ఇంకా ఈ దేవుడి దీంట్లో మునిగిపోతుంది కూతురు అని వెంకటాచలం అని ఒక ఆయనకిచ్చి పెళ్లి చేస్తారు. అయితే ఈవిడికి ఎప్పుడూ కూడా ధ్యానం, తపస్సు, లేకపోతే దేవుణ్ణి తలుచుకోవడం, వెంకటేశ్వర స్వామి నా భర్తగా భావించడం, ఆ భర్తని ఆవిడ దగ్గరికి రానివ్వరు. సరే, ఆయన చనిపోతారు. వయసు కూడా పూర్వకాలం చాలా ఎక్కువ పెద్దవాళ్ళకి ఇచ్చి చేసేవారు.
అవును.
భర్త చనిపోయాక
ఆడపిల్లలు చిన్నగా ఉన్నప్పుడే పెద్ద వయసున్న మన మగవాళ్ళకి ఇచ్చి చేసేవాళ్ళు.
వాళ్ళని చేస్తారు. అప్పుడు ఈవిడ కష్టాలు ఇంకా పెరుగుతాయి. చుట్టుపక్కల వాళ్ళందరూ, గ్రామంలో వాళ్ళు, ఈవిడ వితంతువు, శిరోముండనం చెయ్యాలి, బొట్టు కాటుక పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు అనేసి అంటే, ఈవిడ నా స్వామి, నా భర్త వెంకటేశ్వర స్వామి, ఆయన ఉండంగా నేను వితంతువుగా మారే ఉద్దేశం లేదు అని ఆవిడ ఒక సుమంగళిగానే ఉంటూ ఉంటారు. అందరూ కూడా అవమానించడాలు, అనేక రకాలుగా ఆవిడ్ని హింసిస్తూ ఉంటారు. అయితే అక్కడికి ఒకసారి ఒక పుష్పగిరి పీఠాధిపతి వాళ్ళ ఊరికి వస్తారు. గ్రామ పెద్దలందరూ ఆయనకి, స్వామి గారికి, ఆ సాధువుకి, ఆ పీఠాధిపతికి, ఈవిడికి మీరు కాస్త చెప్పండి అన్నట్టుగా ఈవిడిని కూడా రమ్మంటారు. ఈవిడ వస్తారు. పూలు పళ్ళు తీసుకొచ్చి ఆ పక్కగా పెట్టి నుంచుంటారు. ఆ పీఠాధిపతి అంటారు, నీకు మన సంస్కారాల మీద నమ్మకమే లేదు, కానీ కనీసం నమస్కరించే సంస్కారం కూడా నీకు లేదా అని అడుగుతారు.
ఈవిడ నా స్వామి తప్ప నా నమస్కారాలకు ఎవరికి అర్పించను నేను అని ఒక్కసారి మీరు ఇటు రండి అంటుంది. అంటే ఆయన పీఠం పక్కకి జరుగుతారు, ఈవిడ ఆ పీఠానికి నమస్కరిస్తుంది, ఆ పీఠం వెంటనే భస్మమైపోయింది అని చెప్తారు.
అమ్మ బాబోయ్!
అప్పుడు ఆ పీఠాధిపతి ఆవిడ మహా తపస్సంపన్నురాలు, ఆవిడ జోలికి వెళ్ళకండి అని గ్రామస్తులందరికీ కూడా చెప్తారు. అంటే ఆవిడ నారసింహ మంత్రాన్ని వేల సార్లు కోటి సార్లు జపించి తపస్సంపన్నురాలు అయిపోయి ఏది ఆవిడ దేవుడు అనుకుంటున్నారో అందులో లీనమైపోయి భక్తి పారవస్యంలో ఉండిపోతారు. అక్కడ ఈ ప్రజలందరూ హింసిస్తున్నారు అనేసి వెంకటేశ్వర స్వామిని నాయన నీ కొండకే వస్తాను అని పాపం కొండకు వచ్చేస్తారు తరిగొండ నుంచి.
తరిగొండ నుంచి
అంటే తరిగొండ నుంచి నిజానికి వాళ్ళు తరిమేశారు అని చెప్పాలి అంత మహాభక్తురాల్ని.
తరిమేశారనే.
అవును, హింసలు అవమానాలు చేస్తూ ఉంటారు. ఆవిడ తిరుపతికి వచ్చి ఆ మూల ఈ మూల పడుకుని పాపం ఎండకి వానకి తడిసిపోతూ ఉంటే ఆవిడ అంటుంది వెంకటేశ్వర స్వామిని, స్వామి నిన్ను నమ్ముకుని వచ్చానే, నన్ను ఇలా చూస్తున్నావు అని అనగానే ఈయన అంటారు, నువ్వు వచ్చావు వెంగమాంబ, కానీ అడగాల్సింది పద్మావతిని కదా, లక్ష్మీదేవిని కదా, నువ్వు నా భార్యగా వచ్చావు కదా అంటారు. ఆయన చూడండి మళ్ళా ఆయన పర్మిషన్ కాకుండా తన భార్య పర్మిషన్ అడగమంటే మళ్ళా ఈవిడ పద్మావతిని ప్రార్థిస్తుంది. అందరూ చెప్పడం ఏమిటంటే పద్మావతి దేవి చేతిలోని కమల పుష్ప అంశ ఈవిడ అని చెప్తారు.
పద్మావతి చేతిలోని కమలం అంశ.
కమలం ఒక అంశ. ఈవిడ మళ్ళా పద్మావతి దేవిని తపస్సు చేస్తుంది. అమ్మా నాకేదన్నా దారి చూపించు అంటే ఆవిడ వాళ్ళ తిరుపతిలోని పెద్దల కల్లో కనబడి ఈవిడికి ఒక గృహ నివాసం, ఒక ఆశ్రమం లాంటిది ఇవ్వాలి, శ్రీవారి పోటు నుంచి ప్రసాదం రోజు ఆవిడికి ఆహారంగా వెళ్ళాలి అని ఆదేశిస్తుంది.
అబ్బబ్బబ్బబ్బా!
అప్పటి నుంచి ఈవిడికి ఒక ఆశ్రమం. ఇప్పుడు తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం ఉంది, అక్కడ పోటు నుంచి రోజు ప్రసాదాలు ఆవిడకి వెళ్తూ ఉంటాయి.
అన్న సిద్ధాన సత్రం.
ఈవిడ భక్తి పారవస్యంలో చేసుకుంటూ ఉండేది. కానీ అందరికీ ఈవిడ పాడే పాటలు, తర్వాత దేవుళ్ళో చక్కగా లీనమైపోయి చేసే భక్తి తన్మయత్వంతో చేసే మంచి వాగ్గేయకారిణి, పాటలు చక్కటి మంచి గొంతుతో పాడుతూ ఉంటే అందరు భక్తులు కూడా ఈవిడ దగ్గర చేరిపోతూ ఉండేవారు.
అంతే కదండి.
అది అక్కడ ఉండే ప్రధాన అర్చకులకి వాళ్ళకి చాలా ఏమంటారంటే ఈర్ష్యగా ఉండేది,
ఈర్ష.
ఈర్ష్యగా ఉండేది. అయితే ఒక రోజున ఆవిడ్ని అక్కడ బ్రహ్మోత్సవాలకి వాళ్ళందరూ తులసిమాలలు వేసి పూజ చేసే లోపల ఈవిడ ముందుగా వెళ్ళిపోతారు. ఆ రోజున ఆవిడ హారతి ఇచ్చేస్తారు, పూల హారతి ఇచ్చాక ఒక తులసి మాల వేస్తారు దేవుడికి.
హ్మ్.
ప్రధాన అర్చకుడికి కోపం వచ్చేసి ఆవిడ జుట్టు పట్టుకుని, విధవవి నువ్వు వేస్తావా ముందు అనేసి బయటికి లాక్కొచ్చి పడేస్తారు. ఆవిడ ఏమి అందో స్వామి అనేసి ఆవిడ కుటీరానికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో రథం వస్తూ ఉంటుంది. రథం అక్కడ దాకా వచ్చి ఈశాన్య మూలకు వచ్చేటప్పటికి ఈవిడ ఎక్కడ ఆశ్రమం ఉందో రథం ఆగిపోతుంది.
హ్మ్.
ఎంతమంది జరిపినా ఏదైనా ప్రాబ్లం ఉందా అని ఎన్ని చూసినా ఏ సమస్య అయినా జరగదు.
హ్మ్.
అప్పుడు మిగతా అర్చకులు చెప్తారు, పొద్దున్న మీరు వెంగమాంబ గారు కిందటిసారి వచ్చినప్పుడు మీరు జుట్టు పట్టుకుని తరిమేశారు, అమ్మగారు వచ్చి ఇస్తే హారతి ఇస్తే కదులుతుందేమంటే ఏం కాదు, ఇంకో 50 మందిని తీసుకురండి అని ప్రధాన అర్చకులు చేస్తారు.
హ్మ్.
అయినా కూడా కదలదు. మిగిలిన చిన్న అర్చకులు అందరూ వెళ్ళి, అమ్మా స్వామి వేచి ఉన్నారు నీ హారతి కోసం అనగానే, అయ్యో స్వామిని ఇంతసేపు నేను ఎదురు చూసేటట్టుగా చేశానా అని ఆవిడ పరిగెట్టుకుంటూ వచ్చి ఆవిడ వెండి పళ్ళెంలో రకరకాల దశావతారాలు అలంకరిస్తూ ఉంటారు. ఆవిడ చక్కటి ముత్యాల హారతి పాట పాడుతూ ఇవ్వగానే రథం కదిలింది అని చెప్తారు.
ఆ! అందుకనే ఆమె ముత్యాల హారతికి అంత గొప్ప విశేషం అన్నమాట.
అంత గొప్ప విశేషం అది జరిగిపోతుంది. అప్పటికి ప్రధాన అర్చకులకి బుద్ధి రాదు. ఈవిడ పాపం పాటలు పద్యాలు చేసుకుంటూ ఉంటారు, ఈర్ష్యాసూయలు.
ఈర్ష, అసూయలు. హ్మ్.
అయితే ఈవిడికి పక్కన ఈ దీక్షితులు గారు వాళ్ళ ఇంట్లో తిన్న విస్తరాకులు అంటే అరిటాకులన్నీ కూడా ఈవిడ ఇంట్లో పడేటట్టుగా విసిరేస్తూ ఉంటారు, ఎంగిలి విస్తరాకులు.
హ్మ్. హ్మ్. అయ్య రామచంద్ర! హ్మ్.
దానికి ఆవిడ కోపగించుకోదు.
హ్మ్.
అవన్నీ తులసి చెట్లన్నీ కూడా మళ్ళీ కడుక్కుని విస్తరాకులు తీసి పడేస్తూ ఉంటారు. ఒక రోజున ఆయన ఎక్కువ కావాలని ఎక్కువ విసిరేస్తే కొన్ని ఎంగిలి విస్తరాకులు ఈవిడ మొహం మీద పడతాయి.
అయ్యయ్యో!
ఈవిడికి విపరీతమైన కోపం వస్తుంది.
మరి ఎవరికైనా వస్తది కదండీ!
వచ్చి శపిస్తుంది, నీ వంశంలో ఎవరూ ఉండరు అనేసి. ఆయన గిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఆయన భార్య మనవడు అందరూ వస్తారు. ఆ తల్లి ఈవిడ కాళ్ళ మీద పడి, అమ్మా రక్షించు, మా శాపాన్ని తగ్గించు తల్లి అని శాప విముక్తి అని అడిగితే, మీ వంశంలో ఒకే ఒక మగపిల్లడు ఉంటాడు ఒక్కొక్క తరానికి అని నేను వరం ఇస్తున్నాను అని చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ దీక్షితుల గారి వంశంలో ఒక్క మగపిల్లడు మాత్రమే బతుకుతారు ఈ రోజు కూడా.
ఈ రోజుకి కూడా.
ఎందుకంటే అంత అపచారం, ఎంగిలాకులు ఆవిడ మొహం మీద విసిరి అన్యాయం చేశారు, ఆయన అవమానం చేశారు.
తప్పు కదండీ. చాలా తప్పు కదా!
అక్కడ అందరూ భక్తులు రావడం, ఈవిడికి తపశ్శక్తికి తపస్సు చేసుకోవడానికి ఆటంకం జరుగుతూ ఉంటే ఒక రోజున ఆవిడ ఆయనకి చెప్తూ ఉంటుంది, వెంకటేశ్వర వైభవం చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి వచ్చి కూర్చుని వింటూ ఉంటాడు.
ఆయనే స్వయంగా వచ్చి కూర్చున్నాడు.
స్వయంగా వచ్చి వెంకటేశ్వర వైభవము ఏ విధంగా శృంగార భరితంగా ఉంటుంది, అందులో లీనమైపోయి ఆవిడ అన్నీ చక్కగా చెప్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి లేస్తారు, అక్కడ నాకు సుప్రభాత సమయం అయింది వెళ్ళాలి అని.
ఎంత విచిత్రం! హ్మ్.
ఈవిడ ఉండండి అని ఆ పీతాంబరం ఇలా పట్టుకుంటుంది, అది కాస్త చినిగిపోతుంది, ఇప్పుడే వస్తాను ఆయన వెళ్ళిపోతారు.
హ్మ్.
తిరుపతి దేవుడి గుళ్ళో చూస్తే స్వామివారి పీతాంబరం కాస్త చినిగిపోయి ఉంటుంది.
ఆ!
అందరూ అయ్య బాబా ఏంటి స్వామివారి పీతాంబరం చినిగిపోయి ఉందని అందరూ ఏం చేద్దాం ఎవరిని అడుగుదామని పరిగెట్టుకుంటూ వెంగమాంబ దగ్గరకు వచ్చి, తల్లి స్వామివారి పీతాంబరం చినిగిపోయిందా అంటే, ఆ కూర్చుని వినమంటే గబగబా వెళ్ళాడు, నేను పీతాంబరం పట్టుకుంటే చినిగిపోయింది, ఇదే ముక్క తీసుకెళ్ళండి అని వాళ్ళ చేతికి ఇస్తుంది.
మరి గర్భగుడిలో. హ్మ్. ఎంత
దాన్ని వాళ్ళు పల్లకీలో పెట్టి ఊరేగించుకుంటూ గుడికి తీసుకెళ్తే అది ఇది అతుక్కుపోయింది అని చెప్తారు.
అబ్బా! ఎంత అద్భుతమైన లీలండి.
అంతటి మహిమాన్విత భక్తురాలు వెంగమాంబ గారు.
ఆ!
ఇలా భక్తులందరూ రావడం, ఆవిడ తపస్సుకి ఆటంకం కలుగుతుంటే స్వామివారిని వేడుకుంటుంది, నాయనా ఇక్కడ నా తపస్సు భగ్నమైపోతుంది, జరగట్లేదు అంటే ఆవిడ తుంబర కోన అని ఒక జాగాలో ఆవిడని తీసుకెళ్ళి ఉంచుతారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆవిడ ఎవరికి తెలీదు, తపస్సు చేసుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక రోజున ఒక కుష్ఠవ్యాధి ఉన్న వ్యక్తి, ఎవరు నన్ను చూడట్లేదు, ఇంత అన్నం కూడా దొరకట్లేదు, నేను బతుకుండి ఏం లాభమని ఆత్మహత్య చేసుకోబోతాడు.
హ్మ్.
ఈవిడ వెళ్ళి నాయన ఆత్మహత్య చేసుకోకని ఊరికనే ముట్టుకుంటుంది ఆవిడ.
హ్మ్.
ఆయన కుష్ఠరోగం అంతా పోతుంది, ఇక్కడ పుష్కరిణిలో తేలాడు ఆయన అని చెప్తారు, పుష్కరీష్కుడు అంటారు అనేసి.
హ్మ్.
మళ్ళా ఈవిడ గురించి అందరికీ తెలిసి మళ్ళా అందరూ వచ్చేస్తూ ఉంటారు.
ఇంక మహిమగా ఒక మహిమ జరిగితే ఇక అందరూ.
అప్పుడు తెలిసాక మళ్ళా ఈవిడ ఎక్కడున్నారని వెతుక్కుంటూ వస్తారు.
ఆ!
ఈవిడిని తీసుకెళ్ళి ఒక గుహలో ఉంచుతారు.
హ్మ్.
ఆ గుహ నుంచి స్వామివారి ఆనంద నిలయంలోకి గుహకు నుంచి సొరంగ మార్గం ఉండి ఈవిడ తెల్లారే లోపల వచ్చి తన స్వామికి అలంకరణలు చేసుకుని అందులో నుంచి వెళ్ళిపోతారు అని కథనం. అప్పుడు అందరికీ అనుమానం వచ్చేట, మనం పెట్టిన పూలు వేరుగా ఉన్నాయి, తర్వాత పొద్దున్న చూస్తే పూలు వేరుగా ఉన్నాయి, ఎలా జరుగుతోంది ఇది అని ఒకతను గర్భగుడిలో దాక్కుని చూస్తే ఈవిడ వెంగమాంబ గారు వచ్చి తన స్వామికి పాటలు అన్నీ చక్కగా భక్తి పారవశ్యంతో పాడుకుని అలంకారాలు చేసి వెళ్తున్నారు అని చెప్తారు.
హ్మ్.
అంటే ఒక భక్తురాలు దేవుళ్ళో లీనమైపోయి ఆవిడ దాదాపు 80 ఏళ్ళు బతికారు. అంటే 1817 దాకా బతికారు. ఆగస్టు 31న ఆవిడ వర్ధంతి వస్తుంది. అంత మహిమగల వ్యక్తి ఆయన కోసం ఎన్నో శతకాలు రాశారు, పాటలు రాశారు, పద్యాలు రాశారు, శ్లోకాలు రాశారు.
ఆహాహా!
అవన్నీ కూడా ఆయన తన్మయత్వంతో ఆవిడ రాసుకుంటూ పాడుకుంటూ ఉండేవారు.
ఆమేమి చదువుకోలేదు కదండీ!
ఏమీ చదువుకోలే, నిరక్షరాస్యులు. అదే అంటారు, చిన్ననాడు ఓనమాలు దిద్దని నన్ను ఇన్ని రాయించావు నాయనా అని అన్నీ ఆయనకే అంకితం ఇచ్చేస్తూ ఉంటుంది ఆవిడ.
నిజమే కదండీ!
అది
స్వామి లీలల్లో ఇదొకటి.
అయితే వెంగమాంబ గారి గురించి ఆవిడకి మహిమలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే, పాపనాశనం దగ్గర ఆవిడ పెంచవలసిన తులసి కోటకి బావి తవ్వాలని ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ఒక పెద్ద బండరాయి అడ్డొస్తుంది. అందరూ వచ్చి అమ్మా బండరాయి అడ్డుగా ఉంది తల్లి అని చెప్తారు.
హ్మ్.
ఆవిడ అలాగా అని ఆ బండరాయి మీద కూర్చుని గంగని పంపమని శివుణ్ణి వేడుకుని చక్కటి పద్యాలు పాటలు భక్తి పార్వశంతో చేసి, నాయన రేపటికి మనకి నీళ్ళు వస్తాయిలే అని చెప్పి వెళ్ళిపోతుంది. మరునాడు ఆ రాయి దాని అంతటా అది పగిలిపోయి చక్కగా గంగ పైకి వచ్చేస్తుంది.
అంత మహిమగల.
అసలు ఇలా అడగగానే అలా ఇచ్చేస్తున్నారు వరాలు అంటే ఎంత భక్తురాలండి ఆమె.
అయితే వెంకటేశ్వర స్వామి వెళుతుంటే అనేక మంది భక్తులు ఆవిడ్ని వెనకాల రావడం, వినడం చేస్తూ ఉంటారు. ఆ శ్లోకాలన్నీ, ఆ శతకాలన్నీ కూడా మనకున్నాయి. ఈ రోజున ఆవిడ సమాధి వరహస్వామి యొక్క గుడి మెట్ల దగ్గర ఒక పాఠశాల ఉంది. అక్కడ ఆవిడ మహాసమాధి కూడా మనం చూస్తాం.
వరాహస్వామి గుడి దగ్గర ఒక మెట్లు కదా.
గుడి దగ్గర మెట్లకు ఎదుర్కొన్న మెట్ల దగ్గర ఆవిడ సమాధి ఉంది. అక్కడ ఆవిడ మనం తప్పకుండా వెళ్ళి చూడవలసిన బృందావనం. ఎందుకంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కొలవడం, ఆయన వచ్చి ఆవిడ పక్కన కూర్చోవడం, ఆయనకి అనేక రకాలైన సేవలు చేయగలిగిన గొప్ప భక్తురాలు ఆవిడ. వెంగమాంబ గారు అనేక అనేక రచనలు చేశారు వెంకటేశ్వర స్వామి మీద. వెంకటాచల మహాత్యంలో సోది కూడా చెప్పించారు. ఒక కవయిత్రి, ఒక వాగ్గేయకారిణి, ద్విపది భాగవతాన్ని రచించారు. అష్టాంగ యోగ సారం అనండి, శ్రీకృష్ణ మంజరి, తరిగొండ శతకం, తత్వకీర్తనలో అనేక అనేక రాశారు. చివరికి లక్ష్మీదేవి వరహావతారంలో వస్తుంటే లక్ష్మీదేవితో వరహావతారంలో ఉన్నప్పుడు నేను హిరణ్యకశిపుణ్ణి చంపాను కదా, ఇప్పుడు లక్ష్మీదేవి నన్ను ఏమన్నా గేలి చేస్తుందా, ఎక్కిరిస్తుందా అని గరుత్మంతుడుతో విష్ణుమూర్తి అన్నాడు అనే సన్నివేశాన్ని చాలా హాస్యభరితంగా ఈవిడ వివరించారు అని చెప్తారు. అంటే వెంకటేశ్వర యొక్క దశావతారాలన్నిట్లో కూడా ఉన్న విశేషాల్ని ఈవిడ ఎంతో అద్భుతంగా వర్ణించి అందరికీ కూడా అందించారు. అలాగే శ్రీ వెంకటేశ నా చిత్తంబు నందు నా పాద యుగళంబు నిల్పువే కృష్ణ, నన్నేల తరిగొండ నరహాకృతిని ప్రత్యక్షమై నన్ను పాలింపు అని అనేక అనేక రచనలు భక్తి పార్వశంతో 87 ఏళ్ళు, 3 ఏళ్ళ నుంచి అంటే 85 సంవత్సరాలు మనస వాచ కర్మణ స్వామివారిని పిలిచి సేవించి పాలించి అనేక రకాలుగా ఆవిడ అనేక విధాలుగా స్వామిని కీర్తించడం మూలాన ఆవిడ స్వామిలో ఐక్యమైపోయారు అని చెప్తారు. అయితే జాతీయ సదస్సుని టీటీడీ వారు తరిగొండ వెంగమాంబ గారి పేరున నిర్వహించడం, అలాగే 2007లో జీవన గానం అనే ఒక సీడీ వెంగమాంబ గారి పాటలన్నీ కూడా టీటీడీ వారు చేశారు. తరిగొండ ముత్యాల హారతి జోలపాటని ఈరోజు కూడా స్వామివారికి అన్నమైన సుప్రభాతం ఎలాగో వెంగమాంబ గారి జోలపాటని పాడించడం, అలాగే తెలుగు మీరాబాయి అని ఈవిడ్ని అందరూ కూడా మన అందరం కూడా స్తుతించడం, తరిగొండ నృసింహ దయాపనిధి అనే మకుటంతో 103 పద్యాలు మనకు అందించారు. ప్రభుత్వం వారు కూడా 2017లో ఆవిడ జయంతికి 5 రూపాయల స్టాంపును కూడా విడుదల చేశారు. ఇంత మహిమాన్విత వ్యక్తి మన పక్కన మన తిరుపతిలో ఉన్నందుకు మన అందరం కూడా గర్వపడాలి. ఆవిడ దేవుడి గురించి చెప్పిన పాటలు కానివ్వండి, ఆ ముత్యాల హారతి కానివ్వండి, ఒక్క రోజున మనం చదివినా విన్నా మనందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప కలుగుతుంది. ధన్యవాదాలు.